సీఎం జగన్ వైఎస్ఆర్ పేరుతో పథకాలు ప్రకటించి ప్రజల సింపతి కోసం పాకులాడుతున్నారని రాయచోటి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సతీమణి హరితమ్మ విమర్శించారు. రాయచోటి అభివృద్ధిలో ముందుకెళ్లాలంటే టీడీపీ వల్లే సాధ్యమని ఆమె చెప్పుకొచ్చారు. పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి సంబేపల్లి మండలం రెడ్డివారిపల్లి గ్రామంలో పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి ఇంటింటా ప్రచారం చేశారు హరితమ్మ. చంద్రబాబు ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాల కరపత్రాలను ప్రజలకు పంచారు.
చేసాము. ఇక్కడ కూడా స్పందన చాలా బాగుంది. అందరు టీడీపీ అభిమానులే ఎక్కువ ఉన్నారు ఇక్కడ కూడా మా పార్టీకి. సో అన్ని చోట్ల ఉన్నట్లే ఇక్కడ కూడా మాకు మంచి మెజారిటీ వస్తుందని మేము ఆశిస్తున్నాము. ఇకపోతే మొన్న వైఎస్ఆర్ జగన్ గారు ఇచ్చిన మేనిఫెస్టో, చంద్రబాబు నాయుడు గారు ముందు నుంచి ప్రవేశపెట్టిన మేనిఫెస్టోలో మెయిన్ ఏంటంటే జగన్ వైసీపీ ప్రభుత్వము జాబ్ క్యాలెండర్ అనేది ఇప్పటికీ రిలీజ్ చేయలేదు. వాళ్ళు డిఎస్సి గురించి కానీ ఒక మాట ఏది ప్రస్తావించలేదు. అంటే ఇక మీదట కూడా వాళ్ళకి ఇచ్చే ఉద్దేశం లేదా ఈ జాబ్ వాళ్ళు కానీ నిరుద్యోగుల్ని అట్లే పెట్టాలి, సో ఇది చేసేయాలనేసి. తర్వాత అమ్మ ఒడి పదిహేడు వేలకు పెంచుతామన్నారు, ఇప్పుడు పదహైదు వేలు చేసి ఇస్తామనేది చేతికి అందేటానికి పన్నెండు వేలు పదకొండు వేలు వస్తుంది. ఇవాళ మేము రెడ్డివారిపల్లి పంచాయతీ చేసాము. ఇక్కడ కూడా స్పందన చాలా బాగుంది. అందరు టీడీపీ అభిమానులే ఎక్కువ ఉన్నారు ఇక్కడ కూడా మా పార్టీకి. సో అన్ని చోట్ల ఉన్నట్లే ఇక్కడ కూడా మాకు మంచి మెజారిటీ వస్తుంది.